నమస్తే అండి. ఈరోజు ఏలూరు గౌడ్ సేవా సమితి తరఫున మన ఏకుల శ్రీనివాసరావు గారికి మాటలు రావు, వాళ్ళ బాబుకి పిడిచి వస్తుంది, వాళ్ళు నిరుపేద కుటుంబం అని చెప్పేసి మన వీరవేణి గారు మన ఏలూరు గౌడ్ సేవా సమితి టీంకి చెప్పడం జరిగింది. వెంటనే మన చైర్మన్ గారు మోదుగుమూడి రాజశేఖర్ గారికి చెప్పడం జరిగింది. చెప్తే ఆయన ఇటువంటి నిరుపేద కుటుంబానికి తప్పనిసరిగా వెంటనే చేయాల్సిందని చెప్పి ఈ నెల కార్యక్రమం పూల గ్రామంలో ఏకూరు శ్రీనివాసరావు గారికి ఇవ్వడం జరిగింది. మన ఏలూరు గౌడ్ సేవా సమితి తరఫున 4 గ్రూపుల్లో మన గౌడ్ సభ్యులు క్రమం తప్పకుండా ప్రతి నెల కూడా ఒక నిరుపేద కుటుంబాన్ని సహాయం చేయడం జరుగుతుంది. వాళ్ళ వల్లే మనం ఈరోజు ఈ గ్రూప్ని నడపడం జరుగుతుంది. కరోనా టైం నుంచి ఇప్పటి వరకు కూడా మన ఏలూరు గౌడ్ సేవా సమితి ట్రస్ట్ స్థాపించి 69 కుటుంబానికి ఈరోజు సహాయం చేయడం జరుగుతుంది. ముందుగా ఈ ట్రస్ట్ని స్థాపించిన మోదుగుమూడి రాజశేఖర్ గారికి మన టీం తరఫున, మన గౌడ కుటుంబాల తరఫున మా ప్రత్యేక ధన్యవాదాలు చెప్పుకుంటూ, మేము ఈ కార్యక్రమాలు బ్రతికినంతకాలం ఇదే విధంగా జరుపుకునే విధంగా మన గౌడ్ కుటుంబాలు తప్పకుండా ప్రతి నెల మన నిరుపేద కుటుంబాలకు సహాయం చేసే విధంగా మన ట్రస్ట్ని ముందుకు తీసుకెళ్తామని మాటిస్తూ ఈ రోజున మన ఏకుల శ్రీనివాసరావు గారికి సహాయం చేయడానికి వచ్చిన మన ఏకుల రంగారావు గారికి, సూరగాని పినకాడి నుంచి ఏకుల రంగారావు గారికి, సూరగాని శ్రీను గారికి, మన మోదుగుమూడి రామారావు గారికి, అలాగే మన సూరగాని శ్రీనివాసరావు గారికి, ఆర్టీసీ అది సూరగాని సూర్యగోపాలరావు గారికి, ఆర్టీసీ డ్రైవర్ గారండి, అలాగే కాసాని వెంకటేశ్వరరావు గారికి, మన కుటుంబ సభ్యులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు చెప్తూ, ఈ వీరవేణి గారు ఈ కుటుంబానికి కంపల్సరీగా ఇవ్వాలని 2-3 నెలల మట్టి చెప్తుందండి. ఆవిడ మాట మీద ఈరోజు ఇవ్వడం జరుగుతుంది. ఆవిడ్ని మనం గ్రూప్ తరఫున ఒకసారి మాట్లాడాల్సిందిగా కోరుతున్నామండి. చెప్పండి, ఏదో చెప్పండి, ఎందుకు మీరు ఇచ్చారో చెప్పండి. మరి ఆ కుటుంబానికి మీరు ఎందుకు ఇవ్వాల్సి వచ్చింది చెప్పండి. మాట్లాడు గట్టిగా మాట్లాడండి.
సాయంత్రం 6 గంటలకు దివ్య ప్రసాద ఆరాధన, పరిశుద్ధ దివ్య బలి పూజను సమర్పించుటకు అభిషేక గురువులు మన మధ్యకు విచ్చేస్తున్నారు.
రెడ్డి గారు కాదు, రాజశేఖర్ గౌడ్ గారు, గౌడ్ గారు.
కనుక ప్రతి ఒక్కరు కూడా సిద్ధపడి మీ మీ పనులను ముగించుకొని మరి 6 గంటల.
మూడు రాజశేఖర్ గారు
ప్రారంభమయ్యి ఈ ప్రారంభోత్సవ మొదటి రోజు ప్రార్థన సాంగ్యములలో పాల్గొనవలసిందిగా మిమ్మందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం.
సరే, మన చైర్మన్ గారు వాళ్ళ నాన్నగారు మోదుగుమూడి రామారావు గారు మాట్లాడారు.
ప్రియులు ప్రియ
చెప్పారు, ఇంకేం
చెప్పండి చెప్పండి.
విశ్వాసులారా, సంఘస్థులారా, దయచేసి గమనించండి.
చెప్పండి బాగుంది ఇవన్నీ.
మరి మనం ఆహ్వానించుతున్నటువంటి అభిషిక్త గురువులు మన మధ్యకి విచ్చేస్తున్నారు.
ఈ గౌడ చేయూత కార్యక్రమం చేపట్టిన సందర్భంగా మేము 2022లో మొదలుపెట్టాం.
కనుక విశ్వాసులుగా మనమందరము కూడా సిద్ధపడి ఉండవలసినటువంటి ఒక సమయము కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీ మీ పనులను ముగించుకొని 6 గంటలకు దేవాలయములో ప్రారంభించబడే ఈ యొక్క ప్రార్థన సాంఖ్యములలో పాల్గొనవలసిందిగా మిమ్మందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం.
అప్పటి నుంచి ఇది క్రమంగా జరుగుతూనే ఉంది. ప్రతి నెల 2 కుటుంబాలకు మరీ నిరుపేద గౌడ కుటుంబాలు ఎవరైనా ఉండి మీలో తెలిసిన ఎవరైనా రికమెండ్ చేస్తే వాళ్ళ ద్వారా వచ్చి వాళ్ళకి మనం ఏదో ఆర్థిక సాయం ఒక 2 నెలలకు సరిపడా ఇచ్చి వెళ్తున్నాం. అలాగే ఈ ఊరు నుంచి కూడా ఎవరో ఇక్కడ అడ్రస్ చెప్పినందువల్ల ఇక్కడికి వచ్చి ఈ స్వర్గ ఏం పేరు శ్రీనివాసరావు
ఈ మొదటి రోజు పరిశుద్ధ దివ్యబలి పూజలో మీ కుటుంబాలను సమర్పించ కోరిన వారు మరి ముందుగానే వచ్చి మీ పేర్లను నమోదు చేయించవలసిందిగా మనవి చేస్తున్నాం.
శ్రీనివాసరావు గారికి కుటుంబానికి ఇవ్వటం జరుగుతుంది అక్కడ. ఈ ట్రస్ట్ పెట్టిన దగ్గర నుంచి కూడా మేము ఏ పార్టీకి ఏ కులానికి సంబంధించింది కాదు, ఇది ఓన్లీ గౌడ కులానికి సంబంధించింది.
ఇంకా ఈ యొక్క ఆరోగ్య మాత మహోత్సవాలకు ఈ యొక్క ఆశీర్వాద విరాళములు ఇవ్వకోరిన వారు మరి దేవాలయం దగ్గరికి పంపించవలసిందిగా కూడా ప్రేమతో మిమ్మందరినీ కూడా మనవి చేస్తున్నాం.
ఏదో ఉడతా భక్తికి ఏదో ఒక మన గౌడ సంఘం యూనిటీగా ఉంటారు, కొద్ది 10 మందికి తెలుసుద్ది, అందరూ ఒక పద్ధతిగా ఉండి ఒక లాటి మీద నడుస్తారు అనే ఉద్దేశంతో ఈ ట్రస్ట్ పెట్టి నడుపుకుంటున్నాం.
Praise the Lord. Hallelujah.
అదంతా మీరు గమనించి ఇంకా మీరు ఇక్కడ ఎవరైనా మీలో కొంతమంది ఈ ట్రస్టీలో సభ్యులుగా చేరాలైనా పర్వాలేదు, మీరు ఇక్కడ ఏదైనా చేరి కొంచెం మీకు తోచినంత సాయం చేయండి. లేదంటే మీరు ఇక్కడ ఏదైనా ఉండోళ్ళు లేని వాళ్ళు ఉంటే వాళ్ళకి రికమెండ్ చేయండి. మేము వచ్చి వాళ్ళకి ఏదో ఆర్థిక సాయంగా కొంత ఇచ్చి వెళ్తూ ఉంటాం. అది మీరు అంతా అర్థం చేసుకోవాలి. కాకపోతే ఏంటంటే ఇక్కడ ఎక్కడ ఎవరికి ఇవ్వాలనే దాని మీద ఇక్కడ కొంచెం చెప్పేవాళ్ళే జాగ్రత్తగా ఆలోచించి చెప్పండి. ఎందుకంటే దాన్ని బట్టి మనం ఎవరికి ఇవ్వాలో అర్హత ఉన్న వాళ్ళకల్లా ఇవ్వాలనే ఆలోచనతోనే ఉంటాం. అది మట్టుకు మీరు చేయాలి.
మన ఈ ఏరియా గౌడ సేవ సమితి కన్వీనర్ గారు మన కాసాని వెంకటేశ్వర గారు మాట్లాడు.
పర్వాలేదులే,
సరే, మన ఏకుల రంగారావు గారిని ఒకసారి మాట్లాడాలి, కుదరదండి.
వద్దులే కానీ కానీ నెక్స్ట్ నెక్స్ట్ వద్దులే కానీ ఆపేమ్మా.
లేదండి, మీరు రెండు మాటలు చెప్పాలండి.
ఇంకేముందిలే వాళ్ళు కానీ.
ఏమండి వెంకటేశ్వర గారు?
ఆపే.